శివము శవము రెండు ఒకచోటే ఉన్నాయి, రెండు కలిసే పని చేస్తున్నాయి. ఒకటి సాక్షిగా ఉంది, ఒకటి పనిచేస్తుంది. తైత్తిరీయోపనిషత్తు. ఒకే కొమ్మ మీద రెండు పక్షులు. ఒక పక్షి హాయిగా పళ్ళు తింటారు భోగి, మరొకడు ఓ పక్షి చూస్తూ ఉన్నాడు సాక్షి. రెండు పక్షులు ఉన్నాడు మనలో వాడు. ఏంటంటే ఒక పక్షి ఉంటేనే తెలుసుకోలేకపోతే రెండు పక్షులు ఉన్నాయంటారండి. సుషుమ్నాఖ్యమందు ఒక పక్షి ఉంది, ఎడాపెంగళలో ఒక పక్షి. ఇది తైత్తిరీయోపనిషత్తు రహస్యం. హంసతత్వాన్ని అలా చెప్పారు. ఏదైతే పరమహంసగా సహస్రార మధ్యంలో నుంచి సాక్షిగా చూస్తుందో అదొక పక్షి. పైకి కిందకి కొట్టుకుంటుంది అదొక పక్షి. ఈ పైకి కిందకి కొట్టుకుని కదిలే పక్షి ఎవరైతే ఉందో అది భూమి. దానికి కావాలి ఈ శరీరం, దానికి కావాలి ఈ ప్రపంచం, దానికి కావాలి ఈ విషయం, దానికి కావాలి సుఖం దుఃఖం, దానికి కావాలి సర్వద్వంద్వానుభవం. పరమహంస అయినటువంటి పక్షికి ఈ అనుభవంతో పనిలే. అది ఎప్పుడూ ఊరకే ఉంటుంది, అది ఎప్పుడూ సాక్షి, సర్వకాలమందు సాక్షి, సర్వదేశములందు సాక్షి, సర్వే సర్వత్ర సాక్షి. అది పరమహంస.